వేములవాడ పట్టణంలో సిరిసిల్లకు చెందిన మాజీ కౌన్సిలర్ సిరిగిరి రమేష్ హత్య కేసును పోలీసులు ఛేదించారు. వివరాలకు వెళ్తే చందుర్తి ప్రాంతంలో గల భూమిని ఎస్సీ కార్పొరేషన్ లోన్పై పెట్రోల్ బంక్ స్థాపన కోసం చిర్రం రవి సిరిగిరి రమేష్ పేరుతో రిజిస్ట్రేషన్ చేయించాడు. అయితే రమేష్ పెట్రోల్ బంక్ ఇవ్వకుండా తిరిగి ఆ భూమిని రవికి రిజిస్ట్రేషన్ చేయకపోవడంతో ఇద్దరి మధ్య భూ వివాదం తలెత్తింది. ఈ భూమి తనదేనని చెప్పుకుంటూ రమేష్ దాన్ని ఇతరులకు అమ్మేందుకు ప్రయత్నాలు ప్రారంభించాడు. ఈ విషయం తెలుసుకున్న చిర్రం రవి రమేష్ ను హతమార్చితేనే భూమి తిరిగి తనకు వస్తుందనే ఉద్దేశంతో తన స్నేహితులు ఎద్దంటి వెంకటేష్, అలా వంశీలతో కలిసి పథకం రచించాడు. పథకం ప్రకారం తేదీ పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు రాత్రి సుమారు ఎనిమిది గంటల సమయంలో పెద్దూరు సబ్ స్టేషన్ సమీపంలో కారు ఆపి అందులో నిద్రిస్తున్న సిరిగిరి రమేష్ పై దాడి చేశారు. అలా వంశీ రమేష్ కాళ్లు పట్టుకోగా చిర్రం రవి వెనుక సీట్లో కూర్చొని అతన్ని గట్టిగా పట్టుకున్నారు. ఈ సమయంలో డ్రైవర్ సీట్లో ఉన్న ఎద్దంటి వెంకటేష్ తన వద్ద ఉన్న కత్తితో రమేష్ గొంతు మరియు ఛాతీపై పలుమార్లు పొడిచి హత్య చేశాడు. రమేష్ మృతి చెందినట్లు నిర్ధారించుకున్న తర్వాత శవాన్ని కారులో తీసుకెళ్లి వేములవాడ నంది కమాండ్ సమీపంలోని నందీశ్వర టౌన్షిప్ వెంచర్ వద్ద కారు వదిలిపెట్టి ముగ్గురు పారిపోయారు. సిరిగిరి రమేష్ వద్ద చిర్రం రవి మధ్యవర్తిత్వం ద్వారా పలు ప్లాట్లు కూడా కొనుగోలు చేసినట్లు పోలీసులు గుర్తించారు. రమేష్ కొన్ని ప్లాట్లను డబుల్ రిజిస్ట్రేషన్ చేయడంతో ఆ వ్యవహారాలపైన ఇరువురి మధ్య తీవ్ర విభేదాలు ఉన్నట్లు విచారణలో తేలింది. ఈ కేసులో ఇప్పటికే ఎద్దంటి వెంకటేష్, ఆళ్ల వంశీలను అరెస్టు చేసి రిమాండ్కు తరలించిన పోలీసులు తాజాగా ప్రధాన నిందితుడు చిర్రం రవిని కూడా పట్టుకుని రిమాండ్కు తరలించారు. నేరస్తుల పట్టుబడంలో కృషి చేసిన ఎస్ఐ రామ్మోహన్ మరియు సిబ్బంది తిరుపతి, సమీయుద్దీన్, రాజకుమార్, పాషా గోపాల్ ను రివార్డుతో అధికారులు అభినందించారు.
ఇప్పటికైతే రిమాండ్ రిపోర్ట్ ఏమైనా మునీందర్ మునీందర్ ఓకే.
ఒక్క నిమిషం.
సో సెప్టెంబర్ నైన్టీన్త్ రోజు మనకి ఎయిట్ ఓ క్లాక్ ఆ టైంకి మర్డర్ జరిగిన విషయం తెలిసిందే, సిరిగిరి రమేష్ది. సో ఇందులో ఆల్రెడీ ఇద్దరిని మనం మెయిన్ అక్యూజ్డ్ని వెంకటేష్ అండ్ వంశీని రిమాండ్కి పంపించడం జరిగింది. అండ్ అప్పటి నుంచి కూడా అబ్స్కండింగ్ ఉన్న సిర్రం రవి అనదర్ అక్యూజ్డ్ ఈ ముగ్గురులో మెయిన్ పాత్రదారుడు ఇప్పుడు మళ్ళీ ఈరోజు మనకి అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించడం జరుగుతుంది. సో మర్డర్ వచ్చేసి మెయిన్ మోటివ్ ఏంటంటే మనకు సోఫార్ ఇన్వెస్టిగేషన్ మనకు తెలిసింది, వీళ్ళు వంశీ, వెంకటేష్ అండ్ రవి వీళ్ళంతా కూడా రమేష్కి చిన్నప్పటి నుంచి పరిచయం, చాలా దగ్గర వ్యక్తులు. సో ఇందులో రవి మెయిన్గా మనకి ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే, ఈ రవిది ఒకటి చందుర్తిలో ఒక ల్యాండ్ ఉంది. ఆ ల్యాండ్ రమేష్ పేరు మీద రిజిస్ట్రేషన్ చేపిస్తాడు ఎస్సీ అనేసి. ఎస్ దాంట్లో ఎస్సీ కార్పొరేషన్ నుంచి నిధులు వస్తాయి పెట్రోల్ బంక్ పెట్టడానికి అని చేస్తే, ఆ రమేష్ రిజిస్ట్రేషన్ చేసుకొని ల్యాండ్ని ఇంకో అది పెట్రోల్ బంక్ డెవలప్మెంట్ కాకుండా ఇంకొకరికి అమ్ముదామని చూస్తూ ఉంటాడు. సో ఇట్లా ఏంటంటే బేసిక్గా ఈయన చీటింగ్, మోసాలు ఇవి తట్టుకోలేక, ఇది not just that, otherwise also మొదటి నుంచి ఈ రమేష్ యొక్క ల్యాండ్స్ ఏ ఉన్న ప్లాట్స్ వాటన్నిటికీ మధ్యవర్తిత్వం ఉండేది ఈ రవి అనే వ్యక్తి. సో అతను చేసిన మోసాలకి కస్టమర్స్ అందరూ ఇతని దగ్గరకు వచ్చి ఇతన్ని పీడిస్తున్నారు అనేది ఒకటి. ఇతను తట్టుకోలేక, ఎక్స్ప్లాయిటేషన్ భరించలేక విసుగెత్తి ఈ ప్లాన్కి ఒడిగట్టినారు అనేది మనకు తెలుస్తుంది. సిమిలర్లీ ఇంతకుముందు రిమాండ్ అయిన వెంకటేష్ అండ్ వంశీ కూడా ఇట్లానే ఇతని బాధ, చనిపోయిన వ్యక్తి బాధితులు అనేది మనకు తెలుస్తుంది. అందుకోసమే చేసినట్లు అర్థమవుతుంది. ఆల్రెడీ మనకి రిమాండ్ చేసినప్పుడు నేను అప్పటికి చెప్పాను, మెయిన్గా వెంకటేష్కి ఒక టెన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ ఇచ్చేది ఉంటుంది. అది కూడా ఎంత అడిగినా కూడా ఇవ్వకుండా బాకీ పడిపోయి ఓన్లీ ఫిఫ్టీ థౌజండ్ ఇస్తా టెన్ ల్యాక్ ఫిఫ్టీ థౌజండ్లో అని చెప్పి అట్లా ఎక్స్ప్లాయిట్ చేయడం. అండ్ వంశీని కూడా చిన్నప్పటి నుంచి వాళ్ళ ఫ్యామిలీ అంతా ఇతనికి సేవలు చేయడం జరిగిందంట ఈ విక్టిమ్కి, చనిపోయిన అతనికి. బట్ ఇన్ రిటర్న్ అన్ని ప్లాట్లలో మళ్ళీ అదే మోసాలు ఇతని దగ్గర కూడా చూపి చూపించారు. సో వీళ్ళకి ఏంటంటే విక్టిమ్హుడ్ అయిపోయి సిమిలర్గా ఈ ముగ్గురికి సిమిలర్ బాధలు ఉన్నాయి రమేష్ తోటి. అది విసుగెత్తి చేసి ప్లాన్ ప్రకారం పక్కాగా ప్లాన్ చేసుకొని చేసిన మర్డర్ ఇది.
ఎందరు ఉన్నారు మేడం ఇందులో ఈ మర్డర్?
మర్డర్లో సోఫార్ నేను అదే అంటున్నా, సోఫార్ మనం త్రీ మెంబర్స్ని గుర్తించాం, థర్డ్ మెంబర్ ఈరోజు వెళ్తున్నారు. మెయిన్గా సీన్లో మనకి ఉన్నది ఈ ముగ్గురు అనేది అయితే తెలుస్తుంది. సో
కాదు మేడం, మురళి పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుంది. ఈ సిర్రం రవి అనే వ్యక్తి బెదిరించి అది చేసి ఇది చేసి ఇంట్లో పది మంది పేర్లు కూడా రిజిస్ట్రేషన్ అయి ఉన్నాయి ఆల్రెడీ ఎఫ్ఐఆర్లో. ఇలా రవి పేరు మెన్షన్ లేదు.
సి నేను అదే అంటున్నా కదా, వాళ్ళకి వాళ్ళ వాళ్ళ కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్యకి ఎవరు అనిపిస్తే ఆమెకు తెలిసిన విధంగా ఆమె అనుమానం వ్యక్తం చేస్తూ నాకు పే పేర్లు ఇచ్చింది, కరెక్టే. బట్ మన ఇన్వెస్టిగేషన్లో మనకు తేలింది ఈ ముగ్గురు అనేది. ఇంకా కూడా ఉండొచ్చు, నేను కాదనట్లేదు, అది ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో బయటపడుతుంది.
ఆ, ఉంది మేడం.
మీరు అన్నట్టు మురళి కానీ ఇంకోరు కానీ ఇంకా చాలా పేర్లు ఉన్నాయి, అవన్నీ మెల్లమెల్లగా మనం చేద్దాం. అది సంగతి.
ఇది ఎక్కడ పట్టుకున్నారు మేడం?
ఇక్కడ అయ్యప్ప టౌన్షిప్.